దీక్షా దివస్ పదకొండు రోజుల కార్యక్రమాల్లో భాగంగా బాల‌స‌ముద్రంలోని భారత రాష్ట్ర సమితి పార్టీ హ‌నుమ‌కొండ జిల్లా కార్యాలయంలో కేసీఆర్ కంటి వెలుగు కార్యక్రమాన్ని నిర్వహించి మహిళలకు, పార్టీ శ్రేణులకు కంటి పరీక్షలు నిర్వహించి కంటి అద్దాలను పంపిణీ చేశారు. కాగా హనుమకొండలోని డాక్టర్ అగర్వాల్స్ సహకారంతో కంటి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాస్యం విజన్ వినయ్ భాస్కర్ గారు మాట్లాడుతూ కేసీఆర్ దీక్ష ప్రాముఖ్యతను నేటి తరానికి, యువతకు తెలిపేందుకు దీక్షా దివస్ పేరిట పదకొండు రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. కేసీఆర్ పద్నాలుగేండ్ల పోరాటంతోనే అరవై ఏండ్ల స్వరాష్ట్రాల కల సాకారమైందని ఈ కార్యక్రమంలో కూడా మాజీ చైర్మన్ మర్రి యాదవరెడ్డి, కార్పొరేటర్ సోధా కిరణ్, మాజీ కార్పొరేటర్లు కుసుమ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆనాటి ఉద్యమంలో కలిసి వచ్చినటువంటి డాక్టర్లతోని సమావేశాలు, పత్రికా విలేకరులతోని సమావేశాలు, జర్నలిస్ట్తోని సమావేశాలు, న్యాయవాదులతోని సమావేశాలు, ఈ తీరుగా సబంధ వర్గాలను మరి పదకొండు రోజుల పాటు వాళ్ళను కలవటం, మరి ఆనాటి ఉద్యమ స్ఫూర్తుల స్మృతులన్నీ కూడా మరొక్కసారి నెరవేర్చుకొని మరి రాబోయే తరాలకి తెలియజేయాలనే ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి విద్యార్థి విభాగం వారికి కూడా మరి విద్యార్థులకు మరి ఎస్ఏ కాంపిటీషన్ కానీ, యువకుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు కానీ, అదేవిధంగా కేసీఆర్ గారు పదేళ్ల పాటు అన్ని వర్గాల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ కిట్లు అయితేనేమి, కేసీఆర్ కంటి వెలుగు అయితేనేమి, ఇవన్నీ కూడా ఆ పదేళ్ల కాలంలో మరి కేసీఆర్ గారు నిర్వహిస్తే, ఈ రెండేళ్ల ప్రజా వ్యతిరేక పాలన నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ పథకాలు, సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు చేస్తే మరి ప్రజలందరూ కూడా అల్లాడుతున్నారు. కాబట్టి కంటి చూపు టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి.
అనంతపురం జిల్లాలో గుమ్మ